రామభద్రాపురం అగ్రహారం పంచాయతీ సచివాలయం కీర్ల గ్రామ సమీపంలో బంగారయ్య చెరువులో అక్రమ గ్రావెల్ తవ్వకాలు. ఇక స్థానిక అధికారుల సహకారంతో తవ్వకాలంటూ పలు ఆరోపణలు యథేచ్ఛంగా అక్రమ తవ్వకాలు సాగుతున్న పట్టించుకొని అధికారుల యంత్రాంగం. ఇక అక్రమ తవ్వకాలు జరుపుతున్న అక్రమార్కులు స్థానిక ఎమ్మెల్యే తాలూకా అని చెప్పడం కొత్త మెరుపు. ఇక స్థానిక అధికారులకు ఫోన్ చేసినా స్పందించిన వైనం. ఇక రెవెన్యూ యంత్రాంగంతో మంతనాలు, కనీసం స్పందించమని వీఆర్ఓ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అక్రమార్కులపై అధికారులు చర్యలకై వేచి చూడాల్సిందే.